ఒక్కొక్కరిగా చేర్చుకుందాం, చేరికలపై నమ్మకంగా బీజేపీ. నెలకొకరు చొప్పునే తీసుకునే వ్యూహం, శ్రేణుల్లో జోష్ నింపేందుకు. ఒకేసారి చేర్చుకుంటే కొద్ది రోజులే ప్రభావం, గ్యాప్ ఇచ్చి చేర్చుకుంటే నిత్యం వార్తల్లో ఉండొచ్చని ప్లాన్. బీఆర్ఎస్ ను క్రమంగా దెబ్బతీసేలాగా బీజేపీ ప్రణాళికలు చేస్తా ఉందట. ఇక ఒక్కళ్ళ తర్వాత ఒక్కళ్ళు వచ్చేటోళ్ళు ఎవరు ఇంతకి? అసలు వచ్చేవాళ్ళు ఎవరు? మాజీ ఎమ్మెల్యేలా లేకపోతే ఏ నాయకులు వచ్చేటోళ్ళు? ఎమ్మెల్యేలు వచ్చేటటువంటి పరిస్థితి అయితే ఉందా? ఇప్పుడు చూస్తూనే ఉన్నాం కదా, పది మంది ఎమ్మెల్యేలు మారినటువంటి విషయం ఏం జరుగుతా ఉంది? ఆ పది మంది ఎమ్మెల్యేలు ఎటు కాకుండా ఉన్నారు పరిస్థితి. మీరు ఏ పార్టీలో ఉన్నారని అంటేనే చెప్పడానికి భయపడుతున్నారు పది మంది ఎమ్మెల్యేలు. ఇక ఎమ్మెల్యేలు అయితే పోరు. తర్వాత మాజీ ఎమ్మెల్యేలు కూడా చాలా మంది లేదు ఇక బీఆర్ఎస్ లో ఉంటేనే బెటరు, ప్రభుత్వం కొంచెం ఫెయిల్ అయిపోయింది, బీజేపీలో కూడా కొద్దిగా అటు ఇటుగానే ఉన్నాయి పరిస్థితులు. రెండు నెలల నుంచి చూసుకుంటే కొత్తగా అధ్యక్షులు వచ్చిన తర్వాత మరి రాజాసింగ్ గారు రాజీనామా చేసిండ్రు. ఆ తర్వాత పార్టీ కార్యక్రమాలకి కొంతమంది దూరంగా ఉంటున్నారు బీజేపీకి. మొన్న గువ్వల బాలరాజు పోతే పరిస్థితి ఏమైంది? గువ్వల బాలరాజు పోతే వెంటనే బీఆర్ఎస్ వాళ్ళంతా కూడా మీటింగ్ పెట్టుకున్నారు కార్యకర్తలంతా. ఆయన ఒక్కడే పోయింది తప్ప మేము ఎవరం పోలేదని చెప్పేసి వాళ్ళు డిసైడ్ చేసిర్రు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అదే ఆ పాలమూరు జిల్లా బీజేపీ బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి పాలమూరు జిల్లా డీకే అరుణ గారు కూడా పోలేదు. అంటే ఎవరు స్వాగతించలేదు. ఇలా అవతల ఆయన్ని తీసుకోగానే యువతల ఆయన వచ్చి మొత్తం పెత్తనాలు చేసేస్తాడు పార్టీలో, మొత్తం ఇక ఈయనకే అన్ని అప్పచెప్పేస్తారు. కష్టపడ్డోళ్ళంతా ఏం కావాలి? కష్టపడ్డోళ్ళంతా ఏం కావాలి? ఇప్పుడు చూస్తారా పరిస్థితులు ఎట్లున్నాయో. కాకపోతే మరి ఎవరు వస్తారు, ఎవరు టచ్లో ఉన్నారు అనేది సో కొద్దిగా అది సస్పెన్స్ కావచ్చు. ఎందుకంటే ఇప్పటికే ఎమ్మెల్యేలు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. అదే ఆ ఎమ్మెల్యేల కొనుగోలుకు సంబంధించినటువంటి ఫామ్ హౌస్ విషయం ఏదైతే ఉందో, గువ్వల బాలరాజు కాకుండా రేగా కాంతారావు మిగతా వాళ్ళు ఇద్దరు కూడా మేము పోయే ప్రసక్తి అయితే లేదని చెప్పి చెప్తున్నారు వాళ్ళు. ఇంకెవరున్నారు పోయేవాళ్ళు? కానీ మరి బీజేపీ మాత్రానికి మరి స్టేట్మెంట్లో ఎంతవరకు వాస్తవం ఉంది, ఎంతవరకు ఇది ఉంది అనేది పక్కన పెడితే మాత్రానికి నిజంగా నాయకులు ఇప్పుడు పార్టీ మారడానికి పెద్దగా ఇష్టపడట్లేరు. రెండేళ్ళు అయిపోయింది ఆల్రెడీ, ప్రభుత్వం వచ్చి రెండేళ్ళు అయిపోయింది, ప్రభుత్వం ఏంటో తెలిసింది, ప్రతిపక్షాలు ఏంటో తెలిసిపోయినాయి, అక్కడ బీజేపీ ఏంటో కూడా తెలిసిపోతా ఉంది. ఎందుకంటే అధ్యక్ష పదవి ఇక్కడ మెయిన్ మెయిన్ వాళ్ళకి అనుకున్న వాళ్ళకి కాకుండా వేరే వాళ్ళకి ఇచ్చారు అనేది ఉంది. ఇద్దరు ఉద్దండుల మీద గెలిచినటువంటి అక్కడ కామారెడ్డి ఎమ్మెల్యే కూడా చాలా సైలెంట్ అయిపోయిండు, బీజేపీ ఎమ్మెల్యే. వాళ్ళ మధ్య వాళ్ళకే కాంట్రవర్సీలు ఉన్నాయి. ఇక తెలిసిందే, ఒక ఆయన పార్టీ మార్చుకొని తీసుకున్నామంటే ఆ నియోజకవర్గంలో ఆ జిల్లాలో ఏ పార్టీలోకి వచ్చిందో వాళ్ళు ఎలకెళ్ళిపోతా ఉన్నారు.
పాత కాంగ్రెస్ కొత్త కాంగ్రెస్ల మధ్య ఎంత పంచాయతీ ఉన్నది? మరి వీటన్నిటి నేపథ్యంలో ఇది పెద్దగా చూడాలి మరి. కాకపోతే నెలకొకరిని తీసుకునేటటువంటి ప్లాన్ చేస్తారట. నెలకొకరిని తీసుకుంటే, ఎందుకంటే ఒకేసారి తీసుకుంటే ఇక అదే కదా హడావుడి కోసమే ఈ స్టేట్మెంట్ అర్థమవుతుంది కదా. నెలకొకరిని తీసుకుంటే ఏమవుతుంది అంటే ఎప్పుడు వార్తల్లో నిలవచ్చనట. ఇక వచ్చిన తర్వాత ఏముండదు, వచ్చిన తర్వాత ఏముంటది? పది మంది ఒకేసారి ఎగ్జామ్ వచ్చిర్రు అనుకోండి, ఒకటి రెండు రోజులు హడావుడి ఉంటుంది, అంతకంటే ఏముండదు. కాకపోతే ప్రతిసారి హడావుడి చేసేటటువంటి ప్రయత్నం మరి బీజేపీ చేయబోతా ఉంది అనేది మాత్రం ఇక్కడ అర్థమవుతా ఉంది. ఇక బీఆర్ఎస్ ను బీజేపీ టార్గెట్ చేసుకున్నది. ఎమ్మెల్యే కొనుగోళ్ల కేసులో బీజేపీని ట్రాప్ చేసి ఇరుకున పెట్టడంతో కాషాయ పార్టీ రివెంజ్ కు ప్లాన్ చేసినట్లుగా అనిపిస్తున్నది. అందుకే ఆ కేసులో ఇన్వాల్వ్ అయిన వారిని ఒక్కొక్కరిగా చేర్చుకునే పనిలో కమలదళం నిమగ్నమైంది. ఇప్పటికే మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజును పార్టీలో చేర్చుకున్నది. అంతటితో ఆగకుండా సో ఇతరులను కూడా బీజేపీలో చేర్చుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయబోతా ఉందని చెప్తా ఉన్నారు. మరి చూడాలి, ఎందుకంటే బీఆర్ఎస్ కూడా ఇప్పటికే యాక్టివ్ అయింది. ఒక గువ్వల బాలరాజు పోవడంతో కొంత యాక్టివ్ అయిపోయింది. అందుకే స్లీప్ మోడ్ నుంచి బయటికి రావాలంటున్నాం బీఆర్ఎస్ని. బీఆర్ఎస్ స్లీప్ మోడ్లోనే ఉంది ఇంకా. ఇప్పుడు పద్నాలుగో తారీఖు బీసీ గర్జన అని చెప్పేసి ఒక సభ పెట్టబోతా ఉన్నారు కరీంనగర్లో. మరి నెక్స్ట్ మంత్ ఫోర్టీన్త్కి అట్లా ఇంకొక వన్ మంత్ దాకా ఉన్నట్టున్నది. సో అది ప్లాన్ చేస్తా ఉన్నారు కాబట్టి మరి నాయకులంతా ఇప్పటికే జాగ్రత్త చేసుకుంటే మంచిది. ఎందుకంటే కాంగ్రెస్లోకి వలసలు పోయినరు, ఇప్పుడు బీజేపీలో కూడా పోతున్నారు. మరి బీఆర్ఎస్ అనేది తెలంగాణలో చాలా అద్భుతంగా పరిపాలించింది వాస్తవం, తప్పులు చేసింది కూడా వాస్తవం. కాకపోతే నాయకులు పోతే మాత్రానికి ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల ముందు మరి బీజేపీ అయితే ముందే చెప్తా ఉన్నది, ఒక్కొక్కటిగా చేర్చుకుంటాం నెలకొకరు అనేది. మరి ఎవరు పోతా ఉన్నారు, ఎవరెవరు టచ్లో ఉన్నారు అనేది మీరే జాగ్రత్తలు అయితే చేసుకోండి. కానీ పెద్దగా నాయకులు అయితే పోవడానికి మాత్రానికి ఇష్టపడట్లేదు అనేది సో వారి దగ్గర అనుచరులు కావచ్చు, లేకపోతే ముఖ్య కార్యకర్తలు నాయకులు కావచ్చు, సో వాళ్ళ ద్వారాగా మాత్రానికి కొంత చర్చ అయితే నడుస్తూ ఉంది. ఎక్కడున్నో అక్కడ ఉండడం బెటర్ తప్ప ఓ రెండేళ్ళు ఇట్లనే ఎల్ల తీసుకుంటే రెండేళ్ల తర్వాత ఆలోచిద్దాం, రెండు సంవత్సరాల తర్వాత ఎట్లున్నది గ్రాఫ్, ఎట్లున్నది గ్రాఫ్ ఎట్లున్నది, ప్రజల దగ్గర నుంచి స్పందన ఎట్లున్నది అని చెప్పేసి లాస్ట్ ఆరు నెలల నుంచి సంవత్సరం వరకు మాత్రానికి భారీ చేరికలు, మార్పులు చేర్పులు అయితే జరుగుతాయి ఎన్నికల కంటే ముందు. సో ఇప్పుడు మాత్రానికి స్టేబుల్గా ఉందాం, స్టేబుల్గానే ముందుకు వెళ్దాం అనేటటువంటిది సో that అట్లా ఆలోచన అయితే నాయకులు చేస్తా ఉన్నారు అనేది కూడా కొంత చర్చ వినపడుతున్నది.